సార్ వాటర్ వరల్డ్ నేను రండి నా కార్ టైర్ కొంచెం పంచర్ అయింది సరే అక్కడి వన్ మినిట్స్ పింక్ ఇన్ వెనక్కు కూర్చో ఎవడికో లిఫ్ట్ ఎడ్యుకోసం మనం ఇచ్చేయాలా ఎవరి పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని రై చేయట్లేదు ఎగరండి దింపించాలో కూర్చో ఆహా రైట్ నైన్ సార్ మనకు షుగర్ ఉంది కదండి గంటకోసారి పాట పాడకపోతే కష్టం పాట ఓ ఓ ప్రీడికి షుగరు వాడికి పగరు ఆ గుడి ఎందుకు అండి సడన్గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఓహో బ్యాగ్లో క్యాష్ ఉందా రెయిన్ కోట్ టు హ్యాట్ గాలి వచ్చి గుడికి ఎగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఇందాకేంటండి కార్ తాళాలే తాళాలేసారు హైవే కదా ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని ముందు జాగ్రత్త కరెక్ట్గా క్యాచ్ చేశారు ఓహో మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా కార్లో స్టెప్ని పెట్టుకోలేదా గాలి కొట్టించి వరి పెట్టా మరి రెండు టైర్లకు పంచర్ పడింది ఓహో టూ అసలు యాక్సిడెంట్ అయినా దరిద్రపోయేది చివరిలో ఏంటి సౌండ్ వచ్చింది ఓహో అదే నేనే ఇంజనీ రాయితో కొట్టే ఒకవేళ అన్ని తాళాలు ఎవరైనా తీసేసినా కారు పని చేయకుండా ఉండాలని మీరు నాకు లెఫ్ట్ ఇచ్చేందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దామని మీరు కొంచెం లెఫ్ట్ కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను సరే పండుగ చేసుకోండి మీరు కూడా వెరీ గుడ్ వెరీ గుడ్ కొంచెం రైట్ రైట్కి ఇది కరెక్ట్ రెడీ క్వశ్చన్ ఎలా ఉంది సార్ రకరకాలుగా ఉంది మాస్టారు ఓకే నేను ఓకే గొడుగు ఎలా ఉందో చూడండి బానే ఉన్నట్టు ఓకేనా గొడుగు సరే అండి నెమ్మది నెమ్మది కాదు ఇప్పుడు ఎలా ఉంది ఎందుకు మాస్టర్ మాటమేటిక్ అడుగుతారు నాకు మాత్రం ఏం తెలుసు ఇంటికి వెళ్లి చూసుకోవాలి. అదండి. ఏ జైంట్ విల్ ఓకే. ఇదే. ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా అదైతే వస్తా. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవన్న అవసరం అండి. బొత్తుగా నిలబడాలేకపోతున్నాను మాస్టరు. అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవొచ్చు అని. పద. మీ అక్కడ ఒకదాని ఉదయం దేశెలు పోతే పాపం దడుసుకుంటదేమో. ఇదే మొదటిసారా పైకి వెళ్ళా కళ్ళు తిరుగుతాయా మనమేం తిరగవండి అదే తిరుగుద్ది ఒకటి ఏంటి వెయిటింగ్ జనాన్ రానివ్వండి సార్ ఎందుకు తిప్పడానిక కాదు సార్ వాళ్ళు వచ్చేది ఒక మేడం వెయిట్ చేయాలా ఒక్క లెక్కగానే తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్ జైంట్ వీల్ అది ముందు చెప్పాలి ఎక్కిన తర్వాత కాదు ముందు ఆన్ చేయ సార్ ముందు ఆన్ చేయ పొద్దున్న గొప్ప బేరం తగిలింది య్యా ఆలోచిస్తే నువ్వు చెప్పింది రైట్ ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు జనం వచ్చి లోపల కాఫీ తగ్గుందా నీ పేరేంటి నువ్వు నాతో మాట్లాడావు నువ్వు నాతో మాట్లాడావు నువ్వు నాతో మాట్లాడావు రేసు నందు నాతో మాట్లాడింది అయితే ఇక్కడ కూర్చుండిపోయా కోపం వచ్చిందా ఏడుపు వస్తుందా ఆయాసం వస్తుందా ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు నేను నీకు దొరకను నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు ఏమైంది నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో మాట్లాడడం మానేయడం మీద నీళ్ళు పోయడం నేను తట్టుకోలేను నీకేం కావాలి సరే చెప్పండి సారీ రియల్లీ సారీ అది సరిపోదా తిడతావా తిట్టు నీ ఇష్టం వచ్చినట్టు దిట్టు అది సరిపోదా కొడతావా ఇదికో ఇది పట్టుకో దీంతో కొట్టు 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 దీనికన్నా నువ్వు నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో రామా రా వెరీ స్మూత్ వెరీ స్మూత్ చూచమ్మా ఏ కంగారు పడకు నేను ఎక్కడ మొదటి సరే నిజుడు ఎలా ఉన్నాను ఐన ఇందులో భయపడడానికి ఏముందమ్మా వెరీ సింపుల్ అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో తప్పని అయిపోతుంది అంతే నీకు మరీ భయం వేస్తున్నాను నా చేయబట్టుకో అంతే వేసుకో వేసుకో అస్సలు భయం లేదు వాడు చూడు ఇది కదే చూపే చచ్చిపెట్టేట్టున్నాడు అందరూ ఇలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్ అలాంటప్పుడు రాకూడదు గుట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మొగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా కమాన్ సరిగ్గా కూర్చో ఇంకా అంకల్ అన్ స్పీడ్ గా దిగిపోతున్నారు రాగాలు పైకి తింటాయమ్మా పాట పాడాలి పాపం తమట్టు నడుచి సరే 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 లోపల ఎక్కడ పాట పాడతాడా చెక్కడా దయచేసి నన్ను మాట్లాడించుకోండి సార్ చాలా చాలాసేపటి నుంచి ఒక్కపట్టుకుని ఉన్నాను నువ్వు ఏంటి వీలు ఎక్కువ ఓహ్ ఇక్కడ లోపం లేదు అవుట్ డోర్ బెటర్ దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను నిజమే హమ్మా విశాంతంగా ఉందిరా నాయన

ఏ చాలా బాగుంది ఏంటి నా గురించి మాట్లాడుతున్నారా నీ గురించి తప్ప మాకు వేరే టాపిక్ లేదా జనరల్ యంగ్ గర్ల్స్ బట్టల గురించో నాకు గురించో పెంకింగ్ గురించో మాట్లాడతారు చూసావా చూసాను బాగుంది బాగుంది అని ఊరుకుంటా ఏం చేయాలి వెళ్ళి తీసుకురావాలి ఎవరికి నీక కాదు ఎక్కకి అమ్మా నువ్వు పువ్వే చూస్తున్నావు నేనా చెట్టుని చూస్తున్నాను ఒక ఆడిపిల్ల ఆఫ్టర్ పువ్వు పెట్టే కోసుకురాలేవా అసలు మాగాడివేనా నాకు ఉన్న డౌట్లు చదువు నువ్వు కొత్తగా రెస్టేక్ అమ్మా నాకు పాపరే వస్తుంది టిఫిన్ నిన్నా ఇప్పుడే కదన్నావు అయితే ఏదమ్మా అది పదిహేను దానికి ఇరవై మూడు రూపాయలమ్మా దాని పైది అయ్యో నీకు అసలు ఏం కావాలి ఏదైనా మీ ఇంట్లో వాళ్ళంతా కొంచెం తేడా కదా నీకు నోటి బురద ఎక్కువ నీ అంత కాదు కదా